దీంట్లో మరి మొదటిగా ఈ N R I parents దీనికి పనిచేసినటువంటి వ్యక్తులు కూడా పెట్టడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఇంకా కృష్ణా తండాలో కానివ్వండి, లేదా రాకాశి తండాలో, తర్వాత ఇంకా మరి ఉన్నటువంటి హవేలీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎవరు ఇది చేసి చెప్పాలి.
రాకొచ్చాను. ఖమ్మం నగరానికి అట్లే ఖమ్మం జిల్లాలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున వర్షాలు వరదలు వచ్చి మొత్తం చాలా కుటుంబాలను ముంచేసాయి. దాదాపు ఇరవై రెండు వేల కుటుంబాలు ఖమ్మం జిల్లాలో పూర్తిగా వరదకు మునిగిపోయి సర్వం కోల్పోయి కట్టుబట్టలతో ఉన్న పరిస్థితి చూస్తున్నాం. మేము కూడా ప్రత్యక్షంగా చూసాం. ప్రత్యక్ష నరకం అంటే ఏంటో తెలియదు కానీ ఇప్పుడు చూసాం. ఖమ్మంలో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తడిచిపోయాయి. రెండు రోజుల తర్వాత ఇంటికి వెళ్తే ఇల్లు మొత్తం బురదమయంగా ఉంది, నీళ్లు రావటం లేదు, కరెంటు లేదు. ఈ అవస్థలు చూస్తే నిజంగా చాలా హృదయదారకంగా ఉన్నది అది ఉంది. దీనికోసం సరే ప్రభుత్వం ముందు కొంచెం నిర్లక్ష్యం వహించింది, తర్వాత ప్రయత్నం చేసింది. ఆ ముఖ్యమంత్రి కూడా వచ్చాడు, ఆయన కూడా ఒక ఖమ్మం పరిశీలన చేశాడు, పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి పోయాడు. ఆ రోజు మేము కూడా చెప్పాం ముఖ్యమంత్రిని కలిసి, మీరు ఇచ్చే పదివేల రూపాయలతో ఇల్లు కడుక్కోవడం కూడా సాధ్యం కావడం లేదని చెప్పాం. మీరు రెండు మూడు ఇళ్ళు చూస్తే కాస్త మధ్య వయసు దాటిన వాళ్ళంతా కూడా వాళ్ళు కడుక్కోలేక మనుషుల్ని పెట్టుకుంటే ఎనిమిది వేల రూపాయలు తీసుకున్నారు ఇల్లు కడగడం కోసం.
రా రాకృష్ణ
అదే చెప్పే ముఖ్యమంత్రి గారికి, మీరు ఇచ్చిన డబ్బులు ఇల్లు క్లీన్ చేయడం కూడా సరిపోవడం లేదండి, కనీసం ప్రతి ఇంటికి మూడు లక్షలు ఇస్తే తప్ప కోలుకునే అవకాశం లేదు, మీరు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఆయన కోరడం జరిగింది. సరే మేము సర్వే చేస్తున్నాం, సర్వే చేసిన తర్వాత ఆ డబ్బులు ఇస్తాం, ముందైతే పదివేలు ఇస్తామని చెప్పి అన్నారు. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి ప్రకటించాడు, పదహారు వేల ఐదు వందలను ప్రకటించాడు. అంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పదివేలతో పాటు ఇంకో ఆరు వేల ఐదు వందలు ఇచ్చారు. చాలా అన్యాయం ఇది. దీన్ని మేము కూడా ఆ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. ఇది సరిపోవు, రేపు కేంద్ర బృందం వస్తుంది ఖమ్మానికి, వాళ్ళని కూడా కలిసి నిలదీస్తాము, ఈ సాయం పెంచాలని చెప్పి అడుగుతాం. అదొక భాగం. రెండో వైపు నుంచి చాలామంది ఖమ్మం పట్టణంలో అనేక మంది మానవతా హృదయంతో జనం ఇబ్బందులు ఉంది కాబట్టి ఆదుకోవాలని చెప్పి అనేక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు చాలామంది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సాయం చేస్తూ వస్తే దాంట్లో ముఖ్యంగా ప్రముఖంగా N R I పేరెంట్స్ అసోసియేషన్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా, ఇక్కడ కూర్చున్నటువంటి మహిళా సోదరిమణులందరూ కూడా N R I పేరెంట్స్ అసోసియేషన్ బాధ్యులు, ఇంకా మిగతా పురుషులు కూడా ఎంతో ఉన్నారు. వీళ్ళు చాలా సందర్భాల్లో ఖమ్మం నగరంలో ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక సందర్భాల్లో బాధితులకు కానీ, వివిధ సందర్భాల్లో విద్యార్థులకు కానీ రకరకాలుగా చాలా సహాయ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు.
క్యాన్సర్ క్యాంపులు కూడా నిర్వహించారు. ఇంకా అనేక రకాలుగా వైద్యం, విద్య, అనేక విషయాల్లో వీళ్ళు సహకరిస్తూ వస్తున్నారు. ఈరోజు వరద సాయం కోసం వీళ్ళు ఇప్పటికే ఇప్పటికే ఈ సంఘం ఆధ్వర్యంలో పలు దఫాలుగా బయట కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో, కొన్ని గిరిజన తండాలతో పాటు ఇక్కడ కూడా ఖమ్మంలో కూడా పెద్ద ఎత్తున సహకారం చేస్తూ వచ్చారు. ఈరోజు వారంతా కలిసి ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలిచి మీకు ఈ సాయం చేయాలని నిర్ణయించుకోవడం చాలా మంచి ఆలోచన. వారిని మన మీ అందరి తరపున, మా తరపున, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరపున కూడా ఈ పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళకి కూడా, NRI వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది ఇటువంటి ముందు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. NRI పేరెంట్స్ అసోసియేషన్ ఆదర్శంగా తీసుకొని ఇతర చాలా సంస్థలు కూడా ముందుకు వచ్చి ప్రజలకు ఇటువంటి సాయం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే ఇక్కడ ఇది దీనివల్ల మీకు మొత్తం మీ నష్టం పూడ్చడం సాధ్యం కాదు, కానీ ఉన్నంతలో కాస్త కూస్త మీరు కొంతకాలం కోలుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఇది ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మీరు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జయమ్మ, జయమ్మ, ఉమా,
రామ్జేన్ జయమ్మ. తర్వాత ఎస్కే అటు చూడు, అటు
దివ్య నాగమణి
కొట్టండి, కొట్టండి, మళ్ళీ కొట్టుకోకండి, మళ్ళీ టిక్ కొట్టుకోండి.
వచ్చిందా? చక్రపాణి,
వచ్చిందా? ఓకే.
సైదులు, సై యాకయ్య గారు.
మానా సతీష్, ఇట్లా సతీశ్వరమ్మ, ఏ లక్ష్మి, పురుషోత్తం ఈయన నా రైట్. ఇక లేవు, ఆ రెండు పేర్లు అయిపోయినాయి, లేవు ఇక.